యెషయా గ్రంథం చూద్దాము.
Chapter 61 and verse 2.
61వ అధ్యాయము 2వ వచనము.
To proclaim the acceptable year of the Lord and the day of vengeance of our God, to comfort all that mourn,
యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును,
to appoint unto them that mourn in Zion, to give unto them beauty for ashes, the oil of joy for mourning, the garment of praise for the spirit of heaviness, that they might be called the trees of righteousness, the planting of the Lord, that he might be glorified.
సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు.
It speaks of the Lord Jesus.
ఇది యేసుక్రీస్తును గూర్చినటువంటి వాక్య భాగము.
He brings joy.
ఆయన సంతోషమును తీసుకొని వస్తారు.
He brings, instead of ashes, the garment of praise.
బూడిదకు ప్రతిగా పూదండన స్తుతి వస్త్రమును ఆయన తీసుకొని వస్తారు.
He takes away heaviness.
ఆయన ప్రతి దుఃఖమును, బాధను తీసివేస్తాడు.
All the time you are blaming yourself and blaming others.
అన్ని వేళలా నిన్ను నీవు నిందించుకుంటావు లేదా ఇతరులను నిందిస్తూ ఉంటావు.
There is another spirit that is working in you.
నీలో వేరే ఒక ఆత్మ పనిచేస్తూ ఉంది.
I also experienced that strange spirit,
నేను కూడా లాంటి వింతైన ఆత్మ, వేరొక ఆత్మ ప్రభావం చేయడం అనేది నేను అనుభూతి చెందాను.
the spirit of anger.
కోపమును తెప్పించేటువంటి ఆత్మ.
I could not overcome anger.
నేను కోపమును జయించలేకపోయేవాడను.
Though I was converted,
నేను మారు మనసు పొందినప్పటికీ
I was getting angry on my wife.
నేను నా భార్య పైన కోపగిస్తూ ఉండేవాడను.
I was troubling and I was waiting how I could be relieved of this spirit.
నేను దాని విషయమై ఎంతో బాధపడుతూ ఉండేవాడని, ఏ రీతిగా దీని నుంచి విడుదల పొందుతాను ఇట్టి ఆత్మ నుంచి అని.
I was troubled and praying and praying.
నేను దాని విషయమై ఎంతో బాధపడుతూ ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఉండేవాడను.
And one day I asked God
ఒక దినం నేను దేవుణ్ణి అడిగాను
in the fasting prayer.
ఉపవాస ప్రార్థనలో,
The Lord told me about fathers and forefathers' sins.
దేవుడు నా పితరుల పాపములను గూర్చి నాకు తెలియపరిచారు.
That's I saw in Leviticus 26th chapter
Levi
and 40. If they shall confess their iniquity and the iniquity of their fathers with their trespasses which they trespassed against me, and that also they have worked contrary unto me.
26:40 వచనం. వారు నాకు విరోధముగా చేసిన తిరుగుబాటును, తమ దోషమును, తమ తండ్రుల దోషమును ఒప్పుకొని తాము నాకు విరోధముగా నడిచితిమనియు.
Here I have confessed my sins,
ఇక్కడ చూసినట్టయితే నేను నా పాపములను ఒప్పుకున్నాను.
but here it says I must also confess the father's sins and also father's father's sins.
అయితే ఇక్కడ తండ్రుల దోషమును ఒప్పుకోవాలి, తండ్రుల తండ్రుల దోషములను ఒప్పుకోవాలి అని చూస్తూ ఉన్నాం.
I knew that my father was an angry man.
నాకు తెలుసు నా తండ్రి ఎంతో కోపిష్టి.
And I also knew that his father was also a man of better angry.
అదే రీతిగా నా తండ్రి యొక్క తండ్రి కూడా ఎంతో ఎక్కువ కోపంతో ఉండే వ్యక్తి.
Then I realized I must confess the sin of my father.
అప్పుడు నాకు గ్రహింపయ్యింది, నేను నా పితరుల దోషమును, నా తండ్రుల దోషమును ఒప్పుకోవాలి అని.
Then verse 42.
42వ వచనము,
Then I will remember my covenant with Jacob, and also the covenant with Isaac, and also the covenant with Abraham. Will I remember the land also.
నేను యాకోబుతో చేసిన నా నిబంధనను జ్ఞాపకం చేసుకొందును, నేను ఇస్సాకుతో చేసిన నా నిబంధనను, నేను అబ్రహాముతో చేసిన నా నిబంధనను జ్ఞాపకం చేసుకొందును, ఆ దేశమును కూడా జ్ఞాపకం చేసుకొందును.
I believed that.
అది ఖచ్చితంగా నేను దాన్ని అలాగే నమ్మి ఉన్నాను.
And I confessed the sin of my father.
నేను నా తండ్రుల దోషమును, నా తండ్రి దోషమును ఒప్పుకున్నాను.
And I felt as though a cloud gone away from me.
అప్పుడు ఒక మేఘము నా నుంచి తొలగిపోయిందా అన్నటువంటి అనుభూతి చెందాను.
Grief has gone and heaviness also gone.
ఆ దుఃఖము, బాధ, భారమంతా కూడా పోయింది.
And he delivered me.
ఆయన నన్ను విడుదల చేశారు.
I never beat my wife afterwards.
ఆ తర్వాత ఎప్పుడు నేను నా భార్యను కొట్టలేదు.
Let us turn to Joel
యోవేలు గ్రంథం చూద్దాము,
and second chapter and verse 32.
2వ అధ్యాయము 32వ వచనం.
And it shall come to pass that whosoever shall call on my name of the Lord shall be delivered.
ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షింపబడుదురు.
Here in Telugu it is Rakshimpabaduduru, but in English it is delivered, delivered.
ఇక్కడ తెలుగులో చూసినట్టయితే రక్షింపబడుదురు అన్న మాట ఉంది. అదే ఇంగ్లీష్లో చూసినట్టయితే విడుదల పొందుదురు అని ఉంటుంది.
Yeah, you will be delivered.
నీవు విడుదల పొందుతావు.
There is deliverance in the kingdom of God.
దేవుని రాజ్యంలో విడుదల అనేది ఉంది.
If you follow the word of God,
నీవు దేవుని వాక్యాన్ని వెంబడిస్తే
many of you need deliverance in many ways.
చాలా మందికి ఎన్నో విషయాల్లో విడుదల అవసరమై ఉన్నది.
Many people are not able to be delivered.
ఎంతో మంది వారు విడుదల పొందలేని పరిస్థితిలో ఉంటున్నారు.
They are pretending.
వారు నటిస్తూ ఉన్నారు.
But you need deliverance. God provides deliverance.
దేవుడు విడుదలని ఇవ్వగలిగిన వాడు.
You are coming here for deliverance.
నీవు ఇక్కడికి విడుదల పొందుట కొరకు వచ్చావు.
Sometimes the demons torture us and torment us.
కొన్ని మార్లు దురాత్మలు నిన్ని పట్టి పీడిస్తూ ఉంటాయి.
The evil spirit attacks your flesh.
ఆ దురాత్మలన్నీ కూడా నీ శరీరం పైన దాడి చేస్తూ ఉంటాయి.
Carnal Nature comes out and troubles us.
శరీర స్వభావం అనేది నీలో నుంచి బయటికి అది పనిచేస్తూ నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
We inherit that demonic nature from our forefather Adam.
అట్టి దురాత్మ స్వభావము, శరీర స్వభావం అనేది మన పితరుడైన ఆదాము నుంచి అది మనకు వచ్చింది.
Every descendant of Adam has the nature of rebellion.
ఆదాము తర్వాత వచ్చిన ప్రతి మానవుడిలోనూ ఈ తిరుగుబాటు స్వభావం అనేది ఉంది.
You are always being tormented
అన్ని వేళలా మీరు పీడింపబడుతూ ఉంటారు.
by some evil spirit.
ఏదో ఒక దురాత్మ చేత పీడింపబడుతూ ఉంటారు.
So we have the spirit of rebellion from Adam.
ఆదాము నుంచి ఆ తిరుగుబాటు స్వభావం అనేది మనం కలిగి ఉన్నాము.
We have the carnal nature.
మనకు శరీర స్వభావం అనేది వచ్చింది.
We are the descendants of Adam.
ఆదాము యొక్క తర్వాతి సంతతి వారంగా మనమున్నాము.
Our nature is there and evil spirit is also there.
మన స్వభావం ఉన్నది అదే రీతిగా దురాత్మ పనిచేస్తున్న స్వభావమును ఏలుబడి చేస్తూ ఉంది.
We see in third verse of Isaiah 61,
యెషయా గ్రంథం 62 3వ వచనంలో,
we see praise for spirit of heaviness.
61వ అధ్యాయం 2వ వచనము, భారభరితమైనటువంటి పరిస్థితి, దానికి బదులుగా స్తుతి వస్త్రమును,
Yeah, he will give you the garment of praise.
ఆయన నీకు స్తుతి వస్త్రమును ఇస్తారు.
You can crucify that spirit.
నీవు ఆ భారభరితమైన ఆత్మను సిలువ వేయగలుగుతావు.
How can you crucify that spirit of heaviness?
ఏ రీతిగా ఆ భారభరితమైన ఆత్మను నువ్వు సిలువ వేస్తావు?
By always praising God.
అన్ని వేళలా దేవుణ్ణి స్తుతించుటను బట్టి.
You are heavy in your heart.
నీ హృదయంలో ఎంతో భారంతో నువ్వు ఉన్నావు.
You are troubled in your heart.
నీ హృదయంలో ఎంతో ఇబ్బందితో ఉన్నావు.
The devil is making you to blame yourself and blame others.
అలాంటప్పుడు సాతాను నిన్ను నీవు నిందించుకునే రీతిగా లేదా ఇతరులను నిందించే రీతిగా నిన్ను చేస్తూ ఉన్నాడు.
You can come to the cross.
నీవు సిలువ యొద్దకు రావచ్చు,
There you will find deliverance.
అక్కడ నీవు విడుదలను పొందుకుంటావు.
Even